ఇప్పుడు స్టిచ్చింగ్ బెడ్ ఎలా కుడతాం అనేది మీకు ఈ వీడియోలో క్లారిటీగా చూపిస్తాను, చూడండి. ఈ పరుపు వచ్చేసరికి హెచ్ఆర్ LATEX కాంబినేషన్ అండి. గమ్మింగ్ తోటి అడిగారు కస్టమరు, స్టిచ్చింగ్ అడిగారు. 1000 రూపాయలు అడిషనల్గా ఛార్జ్ చేశారు కాబట్టి మనం స్టిచ్చింగ్ చేసి పంపిస్తున్నాము. ఇది వచ్చేసరికి 300 GSM cloth తోటి మనం చేస్తున్నాము స్టిచ్చింగ్. ఇప్పుడు చూడండి, ఇది అందరూ stitching mattress stitching mattress అని అడుగుతూ ఉంటారు. నేను ఫస్ట్ నుంచి జిప్ కవర్ మ్యాట్రస్ అలవాటు చేస్తాను. కానీ కొంతమంది హాస్టల్ వాళ్ళకి, లాడ్జీలు, హోటల్స్, రెస్టారెంట్లు, అలా కాకుండా కొంతమంది ఫర్నిచర్ షాపుల వాళ్ళు బల్క్ ఆర్డర్ తీసుకున్నప్పుడు వాళ్ళు జిప్ కవర్ తోటి చేయాలంటే ఇబ్బంది అవుతుంది, వాళ్ళు అవన్నీ కదిలిస్తూ ఉంటారు. కాబట్టి ఇలా stitching mattress అడిగారు, వాళ్ళ కోసం ఇలా stitching mattress తయారు చేసాను. ఇది హెచ్ఆర్ సూపర్ సాఫ్ట్, అలాగే రీబాండెడ్ LATEX, ప్రతి కాంబినేషన్లో కూడా ఇలా stitching mattress కూడా మనం కూడా ప్రొవైడ్ చేస్తున్నాము. ఎవరికైనా కస్టమర్ కావాలంటే కనుక మీరు ఏ కాంబినేషన్ అయినా బుక్ చేసుకోండి. ఒక 1000 రూపాయలు అడిషనల్గా స్టిచ్చింగ్ ఛార్జెస్ కడితే కనుక మీరు ఏ కాంబినేషన్ అయినా సరే మనం స్టిచ్చింగ్ చేసి పంపించేస్తాం. కేవలం 1000 రూపాయలు ఎక్స్ట్రా అంతే. ఇప్పుడు ఎలా స్టిచ్చింగ్ చేస్తాం అనేది మీకు ఈ వీడియోలో చూపిస్తాను. ఇప్పుడు ఇవన్నీ కూడా చూడండి, మన క్లాత్ కూడా ఎక్సలెంట్ క్వాలిటీ, అందరిలాగా చెత్త క్వాలిటీ వాడండి. మేము వాడాము అంటే ఎక్సలెంట్ క్వాలిటీ 300 GSM cloth వాడతాం. ఎక్కడ పెట్టినా కూడా 70, 80, 100 GSM వాడతాం, మేము 300 వాడతాము. ఇది మీటర్ 300 ఉంటే వాళ్ళ మీటర్ 100 రూపాయలు, 110 రూపాయలు ఉంటుంది. 3 రెట్లు తేడా ఉంటుంది క్లాత్ కూడా. ఈ ఫినిషింగ్ కానీ స్మూత్నెస్ కానీ చాలా బాగుంటుందండి. ఇది అనుకుంటే టచ్ ఫీల్ చాలా బాగుంటుంది అనమాట. ఇంకొకటి, ఇప్పుడు పరుపులు అందరూ కూడా తెలుపు రంగు క్లాత్లు వాడతారు, ఎందుకంటే అవి షో చేసి అమ్ముకోవడానికి పనికి వస్తాయి, అందంగా ఉంటాయి. కానీ అది లాంగ్ రన్లో మీకు వైట్ కలర్ పరుపులు అన్నీ కూడా మురికి పట్టి చండాలంగా ఉంటాయి. కానీ మన దాని మీద డస్ట్ కూడా పట్టదనమాట. ఈ క్లాత్ అలాంటి క్లాత్. కలర్ కూడా చూడండి, మీకు అసలు మురికి అంటదు. ఒకవేళ ఓల్డ్ పరుపు అయినా కొత్త పరుపు అయినా సరే ఎప్పుడు చూసినా కూడా నీట్గా ఒకే రకంగా ఉంటుంది. అందుకని మనం ఈ క్లాత్ సెలెక్ట్ చేసాం. మన జిప్పు కవర్ కూడా ఇదే ఇస్తాము. ఎవరికైనా స్టిచ్చింగ్ కావాలంటే 1000 రూపాయలు అడిషనల్గా తీసుకొని చుట్టూతా బీడింగ్ తోటి కుట్టించి ఇచ్చేస్తాం. చుట్టూతా ఇలా బీడింగ్ వచ్చింది కదా, ఈ బీడింగ్ మీద కూడా మన వరం లోగోతో వస్తుంది. ఇట్లా ఒక్క కంపెనీ అయినా సరే ఇలా క్లాత్లో ఇలా చేసి ఇచ్చిన వాళ్ళు ఒక్కళ్ళు కూడా ఉంటారు, చూసుకోండి. ఏ కంపెనీ అయినా సరే ఆల్ ఓవర్ వరల్డ్లో క్లాత్ మీదే వరం అనే లోగోతో పైన కానీ సైడ్ కానీ ఒక్కళ్ళు కూడా లేరండి. వాళ్ళందరూ కూడా క్లాత్లు కొనుక్కొచ్చి కుట్టిచ్చిస్తారు. మనం అట్లాగా తయారు చేపిస్తాం క్లాత్. మనం మంచి మెటీరియల్ వేపించి వరం లోగోతో. వరం పరుపు అంటే నిజంగా కస్టమర్కి వరం లాగే ఉంటుంది. ప్రతి ప్రొడక్ట్ వరం అని ఉంది అంటే కస్టమర్కి వరంగానే ఉంటుందండి. స్టిచ్చింగ్ చేసే బెడ్ కానీ క్లాత్ కానీ ఈ బీడింగ్ కానీ అంతా కూడా హై క్వాలిటీ అండి. ఇది స్టిచ్చింగ్ మిషన్ అనేది మా దగ్గర ఎప్పుడో ఉంది. అయితే కస్టమర్లకి మోసం జరగకూడదనే ఉద్దేశంతో మేము స్టిచ్చింగ్ బెడ్ కస్టమర్లకి ఎంకరేజ్ చేయమండి. ఆ హోటల్స్ లాడ్జీ వాళ్ళు అంటారంటే కాబట్టి వాళ్ళకి తప్పదు కాబట్టి వాళ్ళ వరకు చేసేస్తాం. అట్లాగా పర్టికులర్గా కస్టమర్ మాకు స్టిచ్చింగ్ బెడ్ కావాలని అడిగితే మా దగ్గర 1000 రకాల కాంబినేషన్స్ ఉంటాయి పరుపులు, అంటే సైజులతో సహా 1000 రకాల పరుపులు మనం స్టిచ్చింగ్ చేసి ఇవ్వచ్చు. యాక్సిరీస్తో కానీ, వితౌట్ యాక్సిరీస్ కానీ, లిమిటెడ్ యాక్సిరీస్ కానీ ఇన్ని రకాలు ఉన్నాయి. ఆ ప్రతిదీ కూడా B2B కానీ ఏదైనా స్టిచ్చింగ్ చేసేస్తాం. ఒక 1000 రూపాయలు అడిషనల్ ఛార్జ్ తీసుకొని స్టిచ్చింగ్ చేసేస్తాం. చూడండి మన క్వాలిటీ చూడండి, పరుపు అంతా తయారైనాక ఎంత బాగుండిద్దో. స్టిచ్చింగ్ యూనిట్లు అన్నీ కూడా చెత్త చెదారం మట్టితోటి ఉంటుంది. మాది మాత్రం అట్లా కాదు, నీట్గా మెయింటైన్ చేస్తాం. కస్టమర్ పరుపు అంటే రోజు పడుకునేదాన్ని ఎంత శుభ్రంగా ఉంచాలో అంత శుభ్రంగా ఉంచుతాం అనమాట. ఇది ప్యాకింగ్ యూనిట్లో ఉన్నాం మనం. కస్టమర్ stitching mattress ఆర్డర్ ఇచ్చారండి. యాక్చువల్గా మనం బల్క్ ఆర్డర్ హోటల్స్, లాడ్జీలు, హాస్టల్స్ వాటికి వరకు ఇస్తాం, లేకపోతే ఫర్నిచర్ షాపులు వాళ్ళకి stitching mattress ఇస్తాం. కస్టమర్ కూడా అడిగారు. ఆ కస్టమర్ అడిగినప్పుడు ఆయన కాంపిటీషన్లో విత్ యాక్సిరీస్లో బుక్ చేసుకొని కూడా రిక్వెస్ట్లో పెట్టారు, అంటే stitching mattress మాకు కావాలని. ఒక 1000 రూపాయలు ఛార్జ్ చేసి అతనికి రిక్వెస్ట్లో stitching mattress చేసేస్తున్నాము. ఎలా అనేది ఇప్పుడు మీ స్టిచ్చింగ్ చేసి చూపిస్తాను, మా పరుపు ఎలా స్టిచ్చింగ్ అవుతుంది అనేది. పెట్టుకి మా స్టిచ్చింగ్ పెట్టి తేడా ఏంటంటే ఫస్ట్ క్లాత్ అండి. వాళ్ళందరి దగ్గర 30 రూపాయల మీటర్, 40 రూపాయల మీటర్ దానికి ఫోమ్ అతికిచ్చి అదేదో అద్భుతమైన పరుపులా కుట్టి 1 ఇంచు పెంచినట్టు చూపిస్తారు. మేము అట్లాగా 300 GSM cloth, 500 GSM cloth border తోటి మేము వేస్తాం. క్లాత్ కూడా ఎక్సలెంట్ క్వాలిటీ, టచ్ ఫీల్ కానీ చాలా బాగుంటుందండి. పరుపు మీద పనుకున్నా కూడా హుందాతనంగా ఉంటుంది, చూడటానికి బాగుంటుంది, పనుకున్నా కూడా కంఫర్టబుల్గా ఉంటుంది. ఇప్పుడు మీ క్లాత్ కూడా మేము ఎలా నీట్గా మెయింటైన్ చేస్తాం అందరూ చూసారో లేదో, యూట్యూబ్లో ఎన్నో వీడియోలు వస్తూ ఉంటాయి కదా, చూసి ఉంటారు కదా. రోల్స్ అన్ని నేల మీద పడేస్తారు, ఎట్ట పడతారు, తొక్కుతుంటారు, మట్టి ఉంటుంది, ఏది కావాలంటే కలర్ ఆప్షన్ ఇస్తారు తప్పితే క్వాలిటీ ఆప్షన్ ఇవ్వరు. మనం ఏంటంటే ఒకటే కలరు, ఒకటే క్వాలిటీ, హై క్వాలిటీ అనమాట. మా వరం లోగో పరుపు కొన్నారు అంటే వరం అనే లభించినట్టు అనమాట. అలాంటి క్లాత్ తీసుకొస్తాం. చూడండి ఎలాంటి ఉంటుంది క్లాత్. మనకి ఎన్ని మీటర్లు కావాలనేది క్లాత్ కుట్టేటప్పుడు ఇలా లాగుతాం అనమాట. ఇలా లాగి మనకి ఎన్ని మీటర్లు కావాలంటే అన్ని మీటర్లు క్లాత్ తీసుకుంటాం. అప్పుడు మనకి ఈ క్లాత్కి మట్టి అంటదు, ఈ క్లాత్కి వేస్ట్ పోదు, నీట్గా ఎంత కావాలో అంత మట్టి అనేది అంటకుండా చేస్తాము. చూడండి ఇట్లా వరం లోగోతో వేపిస్తాం. ఎంత క్వాలిటీ ఉంటుంది చూడండి, టచ్ ఫీల్ కానీ అలా. ఇది మా పరుపు కొన్నప్పుడు ఎలా అయితే ఉందో మీరు 5 సంవత్సరాలు 10 సంవత్సరాలు వాడినా కూడా అదే టచ్ ఫీల్, అదే స్మూత్నెస్ ఉంటుంది. అంత గొప్ప క్లాత్ అనమాట మన దగ్గర. ఇప్పుడు ఈ బీడింగ్ కూడా అంతే, వరం లోగోతో వచ్చింది బీడింగ్ కూడా. అవి కూడా రోల్సే, ఎక్కడ కావాలంటే అంత రోల్ కావాలంటే అంత రోలు మనం లాక్కోవటమే. అంటే మనం ఒక స్టాండ్ సెట్ చేసుకొని మనం మీరు కటన్ షాపులకి వెళ్తూ ఉంటుంది కదా, ఇలాంటి సిస్టమ్ ఏ ఒక్క షాపులన్నా ఉందని చూపించండి. ఏదో ఉంటుంది, ఏదో కొన్నారు, ఏదో చూపిస్తారు, అమ్ముతారు, వీడియో కాల్ ఫెసిలిటీ ఉందంటారు, కానీ క్వాలిటీ ఫెసిలిటీ ఎవరు. మనకు కావాల్సింది క్వాలిటీ కావాలండి, కలర్ కాదు. మెయిన్ అదొకటి కస్టమర్ గుర్తించాలి. అలాగే బీడింగ్ కూడా చూడండి మనది ఎంత క్వాలిటీ ఉందో, బాగా హెవీ క్వాలిటీ, స్మూత్ ఫీల్ అనమాట. బీడింగ్ మీరు పట్టుకున్నా కూడా స్మూత్గా ఉండాలి. వేరే బీడింగ్లు పట్టుకుంటే రఫ్గా తగిలిద్ది, మా బీడింగ్ అట్ట కాదు, స్మూత్గా ఉంటుంది. దీనికి కూడా మ్యాచింగ్, బీడింగ్లు కూడా ఓవర్ యాక్షన్ ఉండవు మా దానికి, మ్యాచింగ్ కరెక్ట్గా సెట్ అయ్యే విధంగా సెట్ చేసి పంపించాం అనమాట.
Stitching మ్యాట్రస్లో ఎవరు ఇవన్నీ చెప్పరండి, ఏదో కుట్టామంటారు తప్పితే ఇంత క్వాలిటీగా డీటెయిల్గా చెప్పేవాళ్ళు కూడా ఎవరు లేరు. కుట్టేసి మీకు పంపించినాక లోపల ఎలా ఉందనేది చూడటానికి కుదరదు. బల్క్ ఆర్డర్లు కాబట్టి కస్టమర్లు వాళ్ళు అడుగుతారు కాబట్టి చేసిస్తున్నాము. ఇప్పుడు అదైతే జిప్ కవర్ అయితే సేమ్ ఇదే క్లాత్ జిప్ వస్తుంది. మీకు అది ఎలా ఉందనేది మీకు వీడియోలో చేసి చూపిస్తాను చూడండి. 4 ఇంచ్ రీబాండెడ్ 4 ఇంచ్ లాటెక్స్లో 72 84 సైజు చేస్తున్నాం. కస్టమర్కి గమ్మింగ్ వస్తున్నారు, 4 inch rebonded 4 inch latex gumming వస్తున్నారు. అందుకని గమ్మింగ్ లేకుండానే మనం సెట్ చేసాం. వరం అనే లోగో వస్తుంది మంది. ఇప్పుడు దీనికి జిప్ కవర్ తోటి పంపిస్తున్నాము. వాళ్ళు కస్టమర్ జిప్ కవర్ అడిగారు. మనం ఇప్పుడు ఎలా చేస్తున్నాం అనేది మీరు చూడండి. ఇప్పుడు ఈ పరుపుకి జిప్ కవర్ వేసేసి పంపించాం. మీ ఇంటి దగ్గరకు వచ్చిన తర్వాత మళ్ళీ పరుపు చెక్ చేసుకోవచ్చుకోండి. ఇలా జిప్పు ఓపెన్ చేస్తే ఇదిగోండి LATEX 4 ఇంచ్ ఉందా లేదా, వరం LATEX ఉందా లేదా, రీబాండెడ్ ఉందా లేదా చెక్ చేసుకోవచ్చు. ఈ పరుపు కూడా బాగా బరువు కాబట్టి ఇలా హ్యాండిల్స్ కూడా సెటప్ చేసాం మనం. అయితే బరువు అంతా హ్యాండిల్ మీద వేయకుండా ఇలా చేయి కూడా కింద పెట్టుకోండి. ఇది 100 కిలోలు ఉంటుందండి. పరుపు వరకే 80 కిలోలు అండి. మళ్ళీ దీనికి జిప్ కవరు, యాక్సిరీస్, ప్యాకింగ్ అన్నీ కలిపి 100 కిలోలు అవుతుంది. మీరు 80 కిలోల పరుపుని ఓన్లీ హ్యాండిల్ తోటి లేపకూడదు. ఇది కంపల్సరీ నాలుగు వైపు నాలుగు హ్యాండిల్స్ ఇచ్చినా కానీ మీరు సపోర్ట్గా వేసుకునేటప్పుడు చెయ్యి కింద ఈ హ్యాండిల్ నలుగురు వైపు నాలుగు పట్టుకొనే చేయాలన్నమాట. ఇది ఒకళ్ళే చేసేది కాదండి. ఒక విధంగా చెప్పాలంటే మా పరుపులన్నీ కూడా ఇనపెట్టి లాంటి, మోసేటప్పుడు చాలా కష్టంగా బరువుగా ఉంటాయి. కానీ మినపెట్లో పెట్టుకుంటే ఎంత సేఫ్గా ఉంటుందో, మన పరుపు మీద పడుకుంటే అంత హ్యాపీగా నిద్రపోతారు. varamlatex కస్టమర్కి వరం లాంటిదేనండి. హ్యాపీగా నిద్రపోవచ్చు, హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు. ఇప్పుడు వీటన్నిటికీ యాక్సిరీస్ తొడుగుతున్నాం చూడండి. ఏం యాక్సిరీస్ వచ్చినాయి చూడండి. 3 లాటెక్స్ పిల్లోస్, కరువు పిల్లోస్ అద్భుతంగా ఉంటాయి. కరువు పిల్లోస్ విత్ యాక్సిరీస్ తీసుకున్నారు వీళ్ళు. విత్ యాక్సిరీస్ తీసుకోవటం వల్ల పిల్లోస్కి ఇప్పుడు కొత్తగా ప్రొటెక్టర్లు కూడా ఇస్తున్నామండి. అలాగే పిల్లో కవర్స్ కూడా ఇస్తున్నాం, ప్లస్ బెడ్షీట్ అనమాట. ఇది వచ్చేసరికి మామూలు ప్రొటెక్టర్, పరుపు ప్రొటెక్టర్. ఇది వచ్చేసరికి టాపర్. ఇప్పుడు ఇవన్నీ కూడా వేసి చూపిస్తాను మీకు, మీకు ఎలా ఉంటుంది అనేది మీకు అర్థమైంది. తర్వాత ఇది వచ్చేసరికి కంఫర్టర్ డూయట్ కవర్ రెండు కలిపి ప్యాక్ చేసేసాం. మళ్ళీ మీకు వేసుకోవడానికి ఇబ్బందిగా ఉంది, డౌట్లు అడుగుతున్నారు, అందుకని ముందే మనమే తొడిగి పంపిస్తున్నాం. అలాగే కస్టమర్ సెకండ్ టైం కొన్నాడు అనమాట. సెకండ్ టైం కొన్నప్పుడు కస్టమర్ మన వెబ్సైట్లో రివ్యూ పెడతారు, క్వాలిటీ ఇలా ఉంది, పరుపు ఇలా ఉందని. అలా పెట్టినప్పుడు సెకండ్ టైం కొన్నప్పుడు కస్టమర్కి ఇలా ఫ్లోర్ పిల్లో ఒకటి ఇస్తాం. ఈ ఫ్లోర్ పిల్లో ఏంటంటే కుషన్లు అయినా వేసుకోవచ్చు, చైర్లు అయినా వేసుకోవచ్చు, నేల మీద అయినా వేసుకోవచ్చు, యోగా కానీ పూజ గాడి కానీ ఉపయోగపడుతుంది అనమాట. ఈ పిల్లో ఒకటి ఇస్తాం. దాంతోపాటు కాంప్లిమెంట్గా మా రైటింగ్ ప్యాడ్ ఒకటి ఇస్తున్నాము. అలాగే ఈ మొక్క ఎందుకంటే మా దగ్గర ఫోముల్లో మొక్కలు మిగులుతాయి కదా, మా క్వాలిటీ కూడా తెలిసిద్దని ఒక మొక్క పడేస్తున్నాము. ఇది దేనికి కస్టమర్ ఉపయోగించుకుంటే డైనింగ్ టేబుల్ కాడ, కిచెన్ కాడ ఉపయోగించుకుంటారు. ఒక డస్టర్ ఇస్తుంటే సంవత్సరాలు సంవత్సరాలు వచ్చింది. ఇదివరకు నెలకే పారేసేవాళ్ళు. మా డస్టర్ సంవత్సరం వస్తుందంట కస్టమర్లే చెప్తున్నారు. సెకండ్ టైం కొన్న వాళ్ళు ఇంకా 2-3 డస్టర్లు మాకేందని అడుగుతున్నారు. అవకాశం ఉంటే పంపిస్తున్నాం. ఇది ఎన్ని తొడికి కూడా మళ్ళీ మీకు వీడియో చూపిస్తాను చూడండి.
ఈ టాపర్ కూడా చూశారు కదా, హై క్వాలిటీ అనమాట. 500 GSM ఉంటుంది. మీ పరుపుకి ఎక్స్ట్రా ప్రొటెక్షన్ ఇది. దీనివల్ల ఏంటంటే పిల్లలు ఎక్కి తొక్కుతూ ఉంటారు, ఏదైనా పదునైన వస్తువులు బరువైన వస్తువులు పెడతారు, పరుపుకి డిస్టర్బెన్స్ లేకుండా ఇది చాలా బాగా ఉంచుద్దండి. ఇది అవసరమైతే టాపర్ ఉంచుకోవచ్చు, లేకపోతే దీన్ని కూడా వాష్ చేసి లోపల పెట్టుకుని గెస్ట్లు వచ్చినప్పుడు వాడుకోవచ్చు. లేకపోతే ఈ టాపర్లో ఇంకో గొప్పతనం ఉంది, మీరు యోగా మ్యాట్ లాగా ఏదైనా పిక్నిక్లకి ఊళ్ళు వెళ్ళేటప్పుడు ఈ టాపర్ తీసుకెళ్ళిపోవచ్చు. ఎవరైనా గెస్ట్ వచ్చినప్పుడు ఇది కింద వేసి దీని మీద ఏదైనా పల్సటి దుప్పటేసైనా పడుకోవచ్చు. అట్లా మల్టీపర్పస్గా ఉపయోగపడుతుందండి ఇది. అన్ని రకాలుగా ఒక టాపర్ అంటే పరుపు మీద ఒకదానిగా కాదు, అవసరమైన పరుపు మీద వాడుకోండి. వెరీ ఇంపార్టెంట్ ఏంటంటే ప్రొటెక్టర్ అండి. ఒక పరుపుకి ప్రొటెక్టర్ లేకపోవటం వల్ల ఎన్నో పరుపులు చెడిపోయిన వాసన కంపుతోటి ఉన్న వాటి మీద పనుకుంటున్నాం. ఈ ప్రొటెక్టర్ నేను తీసుకొచ్చి నేను చెప్పిన తర్వాత కస్టమర్లందరికీ అవేర్నెస్ వచ్చి ఈ రోజున ప్రొటెక్టర్ల వ్యాపారం 3 పువ్వులు 6 కాయల్లాగా ఉంది. ఇదే ప్రొటెక్టర్ ఆన్లైన్లో 500 అంటారు, 1000 రూపాయలు అంటారు, 1500 అంటారు, రకరకాలు అంటారు. సరే, అవన్నీ మనకు అనవసరం. మనం ఇచ్చేది హై క్లాస్ ప్రొటెక్టర్ ఇస్తామండి. ఎలాంటి ప్రొటెక్టర్ ఇస్తాం అనేది మీకు క్లారిటీ చెప్తా చూడండి. మొత్తం వెనకమాల PVC coating ఉంటుందండి. ఈ ప్రొటెక్టర్ మీద క్లాత్ స్మూత్ క్లాత్ వస్తుంది. ఇది 240 GSM ఉంటుందండి. 200 GSM అయిన క్లాత్, వెనకమాల కోటింగ్ పఫ్ కోటింగ్ 40 GSM. దీనివల్ల ఏంటంటే మిగతా పరుపులు ప్రొటెక్టర్ కన్నా మన ప్రొటెక్టర్ హెవీగా ఉంచింది. ఎలాస్టిక్ కూడా హెవీ ఎలాస్టిక్ వాడతాం మనం. ఇవన్నీ కూడా విత్ యాక్సెసరీస్ తీసుకున్న వాళ్ళకి ఎన్ని వచ్చేస్తాయి. టాప్ వేసాం కదండి, ఇప్పుడు ప్రొటెక్టర్ వేసాం, దీనిపైన బెడ్షీట్ ఇప్పుడు వేసి చూపిస్తాను చూడండి. ఇంపార్టెంట్ విషయం ఏంటంటే బెడ్షీట్ 100% కాటనే ఉండాలండి. మిగతా మెటీరియల్ రకరకాల మెటీరియల్ ఉన్న పైన కాటన్ బెడ్షీట్ వేసుకుంటే మనకు చల్లగా ఉంచుద్ది. అంతా విషయం అంతా బెడ్షీట్లోనే ఉందండి. మామూలుగా పాలిస్టర్ బెడ్షీటు 300 దొరికితే కాటన్ బెడ్షీటు 3000 అవుతుంది. ఈ పిల్లో కవరు మామూలుగా పిల్లో కవరు 50 రూపాయలు దొరికితే ఈ పిల్లో కవర్ 300 అవుతుంది. అంత కాస్ట్లీ మెటీరియల్ అనమాట. మీరు ఎవరికి కూడా దీని గురించి అవగాహన ఎవరికి ఉండదు. ఇది 210 థ్రెడ్ కౌంట్. అంటే బెడ్షీట్ ఏదైనా కొలిసేటప్పుడు మీకు ఎక్కడైనా సరే ప్యూర్ కాటన్ అంటే 110 TC ఉంటుంది, అంటే 110 థ్రెడ్ కౌంట్ ఉంటుంది. 140 TC ఉంటుంది, అంటే 140 థ్రెడ్ కౌంట్లు ఉంటాయి. మాది 210 థ్రెడ్ కౌంట్. అంటే ఏంటంటే నిలువులు అడ్డాలు దారాలు లోపలన్నీ దారాలతో చేస్తారు కదా, ఆ దారం పోగులు 210 ఉంటాయి అన్నమాట. ఏది 1 mmలో. అందువల్ల ఎన్నైతే దారాలు ఎక్కిస్తారో అంత కాస్ట్ పెరిగిపోతూ ఉంటుంది. 1 mmలో 500,000 TC వరకు కూడా ఉంటుంది, అది మనకు అవసరం లేదు. అందువల్ల 210 TCది మనం ఇంట్రడ్యూస్ చేసాం అనమాట. 210 TCది మన వాడటం వల్ల చల్లగా ఉంచుద్ది, లైఫ్ పెరిగిద్ది, బెడ్షీట్ కూడా ఇంకొకటి దీనికి పిల్లో ప్రొటెక్టర్. పిల్లో ప్రొటెక్టర్ ఎందుకు ఇచ్చాము అంటే మనం ఇస్తుంది లాటెక్స్ పిల్లో. చూడండి, లాటెక్స్ పిల్లోని ఎంత ప్రొటెక్షన్ చేసాం మేము. లాటెక్స్ పిల్లో చెడిపోకుండా ఇన్నర్ కాటన్ వేసాం. ఇన్నర్ కాటన్ వేసాక చాలామంది తలస్నానం చేసి జిడ్డు నూనె తోటి పనుకొని లాటెక్స్ పిల్లో చెడిపోయింది అంటున్నారు. ఇది కాటన్, ప్యూర్ కాటన్, ఇది చెడిపోయింది అంటున్నారు. అందుకని మనం ఏం చేసాము, ప్రొటెక్టర్ ఇచ్చాం. మళ్ళీ ప్రొటెక్టర్ మీద పనుకుంటే మనకు ఆ ఫీల్ ఉండదుగా. మన బాడీకి ఎప్పుడు కూడా కాటన్ టచ్ కావాలి కాబట్టి కాటన్ పిల్లో కవర్ ఇచ్చాం. చూడండి, ఒక దానికి ఒక పరుపుతో పాటు పిల్లో ఇవ్వటం ఒక ఎత్తు, పిల్లోకి ఇన్నర్ కవర్ ఇవ్వటం, మళ్ళీ ప్రొటెక్టర్ ఇవ్వటం, మళ్ళీ పిల్లో కవర్ ఇవ్వటం ఎంత కష్టమైన పని చూడండి. కస్టమర్కి నేను ఇచ్చేది ఆప్షన్స్ తక్కువ ఇచ్చినా కూడా క్వాలిటీ ఎక్కువ ఇస్తా. అందరు కలర్ ఆప్షన్ లేదని అడుగుతారు. నేను కలర్ కాదండి మెయిన్ ఇంపార్టెన్స్ ఇస్తుంది. మనం కొనుక్కుంటే చల్లగా ఉండాలి, బాగుండాలి, బెడ్షీట్ లైఫ్ ఎక్కువ రావాలి, ఇవి చూస్తాను. అందువల్ల ఇది చాలా ఖర్చుతో కూడుకున్న పని. కలర్ ఆప్షన్ అనేది చాలా తక్కువ. 300 రూపాయల బెడ్షీట్లో 6 కలర్స్ ఇవ్వచ్చు ఒక బెడ్షీట్ ఇది ఇచ్చేలోపు, అంత తేడా ఉందన్నమాట. అందుకని ప్రతి ఒక్కళ్ళు ఇది ఒకటి గమనించండి. అలాగే మేము ఇచ్చేదానికి మామూలు బెడ్షీట్ ఎవరైనా ఇస్తారు. మనం ఫస్ట్ నుంచి కూడా ఫిట్టెడ్ బెడ్షీట్ ఇచ్చాం. ఇలా ఎలాస్టిక్ బెడ్షీట్ ఇవ్వటం వల్ల మీరు ఇలా బెడ్షీట్ ఇలా వేసేసుకొని ఇలా పనుకున్నాక దీనిపైన మళ్ళీ వారం రోజులకో 10 రోజులకో బెడ్షీట్ మార్చేదాకా మీరు బెడ్షీట్ని మార్చవసరలా. ప్రతిరోజు ఇంట్లో బెడ్షీట్ సరి చేసుకోవాలంటే ఇసుకు వస్తుంది ఇంట్లో లేడీస్కి. అదే ఎలాస్టిక్ ఉండటం వల్ల ఒక్కసారి కనుక మనం బెడ్షీట్ వేసుకుంటే మళ్ళీ ఉతకడానికి తీసినప్పుడే బెడ్షీట్ సర్దుకోవటం అవుతుంది. మీరు కొంతమందికి మంచాలు ఇరుకుంటాయి, అంటే టైట్గా ఉంటుంది పరుపు, బెడ్షీట్ ఎక్కట్లేదు అంటారు. అలాంటి వాళ్ళు ఏం చేస్తారంటే మనం ఫిట్టెడ్ బెడ్షీట్ని అలాగే ఉంచేసి మీరు పైన మామూలు బెడ్షీట్, మీ దగ్గర ఉన్న బెడ్షీట్ మామూలు వేసేసుకోండి. దాని వరకు సర్దుకోవడం ఈజీ అనమాట. కాళ్ళ దగ్గర వేసుకోవచ్చు, లేకపోతే సగం వరకు వేసుకోవచ్చు. అది మన దగ్గర ఉన్న బెడ్షీట్, పాత బెడ్షీట్ ఉన్న సైజుని బట్టి అది వేసుకోండి. అది రోజు సరి చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఈ బెడ్షీట్ ఒకసారి వేస్తే మళ్ళీ 15 రోజులు నెల రోజుల పాటు కదిలించకుండా మీరు వాడుకునే విధానాన్ని బట్టి వేసుకోండి. అన్నీ కూడా హై క్వాలిటీ వేయటం వల్ల కాస్ట్ ఎక్కువ అవుతుందండి. ప్రతి ఒక్కరు అది గమనించాలి. ఇదిగోండి, ఇలా 3 పిల్లోస్, యాక్చువల్గా 2 పిల్లోసే ఇచ్చేవాళ్ళం, ఇప్పుడు 3 పిల్లోస్ చేసాం. కింగ్ సైజుకి అందరూ 3 కావాలని అడుగుతున్నారు కాబట్టి 3 పిల్లోస్ కావాలి కాబట్టి 3 పిల్లోస్ ఇచ్చాం. 3 కూడా కరువు, నెక్కు పెయిన్ ఇలాంటి ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నా సరే కరువు పిల్లోస్ చాలా ఉపయోగపడతాయి. ఇదిగోండి, ఇది కంఫర్టర్. ఈ కంఫర్టర్ ఏంటంటే లోపల పక్క కంఫర్టర్, పైన మనం మళ్ళీ డూయట్ కవర్ తొడిగాం. ఇట్లా గుండీసి పెట్టేసుకోవటం. మళ్ళీ వాష్ చేయాలన్నప్పుడు మీరు ఓన్లీ డూయట్ కవర్ వాష్ చేసుకుంటే సరిపోతుంది, లోపల నుంచి తీసుకోండి. వీటికి థ్రెడ్లు కూడా ఎక్కించుకోవటానికి ముడేసుకోవటం కోసం మేము ఇలా హోల్స్ పెట్టాం. ఈ హోల్స్లో నుంచి కంఫర్టర్కి ఇలా ముడేసుకొని కదిలించుకుంటే తీసేటప్పుడు ఈ ముడి తీయాలి. కంఫర్టర్ బయటికి తీసేటప్పుడు ఈ ముడి తీసుకొని లోపల పక్క కంఫర్ట్ ఉంటుంది, పైన డూయట్ కవర్. ఇది ఎక్కడ ఉపయోగపడుద్దా అంటే మనం 5 స్టార్ హోటల్కి వెళ్ళినప్పుడు ఈ కంఫర్టర్ ఇస్తారు. ఈ కంఫర్టర్ ఇవ్వకపోతే 5 స్టార్ హోటల్ ఫీలే రాదు. ఎందుకంటే 5 స్టార్ హోటల్ 10,000 15,000 రూమ్ రెంట్ తీసుకుంటారు. ఆ ఫీల్ మీకు కలగటం కోసం నేను కంఫర్టర్ ఇస్తున్నాను అండి. ఈ కంఫర్టర్ ఏంటంటే మన ఏసీ రూమ్లో మిడ్ నైట్ వచ్చేసరికి దుప్పటి కానీ ఏదైనా తడి అయిపోద్ది. అలాంటప్పుడు ఈ కంఫర్టర్ ఉండటం వల్ల లోపల తడి అవ్వదు అనమాట. దానివల్ల హ్యాపీగా నిద్రపోవచ్చు. ఇది బొంతలాగానే యూజ్ చేసుకోవచ్చు. ఎవరిని గెస్ట్ వచ్చినప్పుడు ఇది నేల మీద వేసుకొని బొంతలాగానే వేసుకొని దీని మీద పడుకోవచ్చు, అంత బాగుంటుంది. ఇది కూడా 200 GSM micro cloth తోటి ఇస్తున్నాం అనమాట. ఈ కంఫర్టర్ చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. ఈ కంఫర్టర్స్ కూడా యూజ్ చేసుకోండి. కాంబో ప్యాక్లో ఈ కంఫర్టర్ డ్యూయట్ కవర్ కూడా ఇస్తున్నాం. ఇన్ని రకాల యాక్సరీస్ ఇంత కస్టమైజేషన్ తోటి కస్టమర్కి ఎవరెవరండి. ఇది చూసారుగా, మనం పరుపుతో పాటు మనం ఏం వేసాం, హుక్ వాడద్దు, బ్లేడ్ వాడద్దు, కత్తిర వాడద్దు. ఎందుకు ఇంత పగడ్బందీగా do not use hooks, inside bed cloth costly item, packing cut చేసేటప్పుడు కూడా బ్లేడ్ కానీ ఏం వాడద్దని రాసాం, పర్టికులర్ రాసాం. కొంతమంది బ్లేడ్ బెడ్ కట్ చేసి బెడ్షీట్ చినిగింది, ప్రొటెక్టర్ చినిగిందని చెప్తారు. ఏమంటే మీరు కట్ చేయడం వల్ల చినిగిందండి, అలా కట్ చేయొద్దండి అంటే కామెంట్, నెగిటివ్ కామెంట్ పెడతారు. వాళ్ళ దగ్గర కొన్నాము చినిగిపోయింది, డ్యామేజ్ చేసిందని. అలా వాళ్ళకి కూడా మార్చాల్సి వస్తుంది. ఎన్ని రకాల ఇబ్బందులు అన్ని రకాల ఇబ్బందులు అండి. ఇంత కాస్ట్లీ ప్యాకింగ్ ఇంత పకడ్బందీగా చేసినా కూడా చిన్న చిన్న మనస్పర్ధలు వస్తూ ఉంటాయండి. అవన్నీ కూడా మేము నెట్టుకెళ్ళిపోతూ ఉంటాము. కస్టమర్కి మెయిన్ హెల్ప్ చేయాలి, కస్టమర్ని నష్టపరచకూడదు అనే ఉద్దేశంతో మేము ఎన్ని రకాల సర్వీసులైనా ఇస్తున్నాము. చెప్పని ప్రొడక్ట్లు ఎన్నో ఇస్తాం. ఇప్పుడు వెబ్సైట్లో మేము పెడుతున్నాం పరుపుతో పాటు ఏమేమి వస్తాయి అనేది, కానీ ఇంకా చాలా చెప్పని ఐటమ్స్ చాలా ఇస్తున్నాం. ప్యాకింగ్ కూడా చూడండి, మేము ఎంత పకడ్బందీగా చేస్తామో డబల్ ప్యాకింగ్ త్రిపుల్ ప్యాకింగ్ చేస్తాం అనమాట. ఎలాగంటే ఇప్పుడు ఎన్ని యాక్సిరీస్ వేసి పరుపును కాపాడినా యాక్సిరీస్ చెడిపోకుండా ఈ చాలా హెవీ కాస్ట్లీ కవర్ అనమాట ఇది. అంటే లోపల ఐటమ్ కనబడతానే ట్రాన్స్పరెంట్ కవరు. ఇది చాలా హెవీ క్లాత్, ఇది వాడుతున్నాం. ఇది వేసిన తర్వాత ఈ యాక్సిరీస్ అని లోపలికి పెడతాము. వేసినా మళ్ళీ కుట్టి ఇప్పుడు ఎలా ప్యాకింగ్, డబల్ ప్యాకింగ్ ఎలా చేస్తానో మీకు ఇప్పుడు వీడియోలో చూపిస్తాను చూడండి. మొత్తం ప్యాకింగ్ అయిపోయిందండి, డబుల్ ప్యాకింగ్ అయిపోయింది, పక్కాగా చేసాము. ఇది చేసినాక ఇప్పుడు మీకు ఓవర్నే ఒక ఎగ్జాంపుల్కి పరుపు 4 inch rebonded 4 inch latex ఎంత వెయిట్ వచ్చింది అనేది మీకు చూపిస్తాను. ఇందాక నేను చెప్పా కదండి 80 కిలోల పైనే ఉంటుందని. ఇప్పుడు కాటా పెట్టి చూపిస్తాను. యాక్సిరీస్ ఇవన్నీ కలిపి ఎంత వస్తుందో చూడండి, మీకు అర్థమవుతుంది. ఇప్పుడు ఇది పోయటానికి కూడా నలుగురు మనుషులు కావాల్సిందే, ఎందుకంటే అంత చిన్న పరుపు కాదు, పెద్ద పరుపు, వెయిట్ ఎక్కువ మెయిన్ అది. చూడండి ఇప్పుడు ఇది నలుగురు కలిసి మోయాల్సి వస్తుంది, అంత బరువు ఉంటుంది. కాటా పెడుతున్నాం చూడండి ఒకసారి.
చూశారుగా, 94 కిలోల 94.5 కిలో వచ్చింది. అంటే యాక్సిరీస్ కూడా ఉన్నాయి కదా, ప్యాకింగ్ అన్ని కలిపి 15 కిలోలు వచ్చింది అనమాట. దాదాపుగా 95 కిలోల పరుపు. మీరు ప్రతి ఒక్క బయట కొంటారు కదా ఆన్లైన్లో పరుపు, మ్యాక్సిమం అంటే 12 కిలోలు ఉంటుంది. ఎన్ని రెట్లు తేడా ఉందో చూడండి పరుపు అనేది. పట్టుకోవడానికి నలుగురు కావాలి. అలాగే మీకు ఈ పరుపులు ఏదైనా సరే ఎలాంటి డౌట్ ఉన్నా సరే ఆదివారం 5 to 6 మా V Furniture Mall YouTube channel live ఉంటుందండి. ఈ లైవ్లో చూడండి, మీకు ఏ డౌట్ ఉన్నా సరే పూర్తి క్లారిటీగా మీకు ఆన్సర్ ఇస్తాము. ప్రతి ఒక్కళ్ళు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటాం కోరుకుంటూ అందరికీ నమస్కారం.